Welcome to Agmarks. ఈ వీడియోలో వ్యవసాయ వ్యాపారులు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు, వాటిని ఎలా పరిష్కరించాలి అనేది తెలుసుకుందాం. వ్యవసాయ వ్యాపారులు రైతుల నుండి పంటలు, ఇతర వ్యవసాయ ఉత్పత్తులను కొనుగోలు చేసి మార్కెట్లో విక్రయించే వ్యక్తులు లేదా సంస్థలు. వీరు రైతులు మరియు వినియోగదారుల మధ్య అనుసంధానకర్తలుగా పనిచేస్తారు. వ్యవసాయ వ్యాపారులు రైతుల నుండి నేరుగా లేదా మిడిల్ మెన్స్ ద్వారా పంటలను సేకరిస్తారు. మార్కెట్ పరిస్థితుల ఆధారంగా ధరలను నిర్ణయిస్తారు. పంటలను గిడ్డింగులలో నిల్వ చేసి మార్కెట్లకు రవాణా చేస్తారు మరియు వాటిని మార్కెట్లో విక్రయిస్తారు. కొంతమంది వ్యాపారులు రైతులకు ముందుగా ఆర్థిక సహాయం అందించి వారి ఉత్పత్తిని కొనుగోలు చేస్తారు. వ్యవసాయ వ్యాపారులు రైతులకు ముందుగా ధరలను నిర్ణయించడం ద్వారా ధరల గ్యారంటీ ఇస్తారు మరియు వారు రైతుల ఉత్పత్తులను మార్కెట్లో విక్రయించి సమయం మరియు ఖర్చు ఆదా చేస్తారు. వారు కూడా రైతులకు ఆర్థిక సహాయం అందించి వ్యవసాయంలో పెట్టుబడులను ప్రోత్సహిస్తారు. వ్యవసాయ వ్యాపారులు వాణిజ్య పంటలు మరియు పర్యవసాయ పంటలను ఎలా వ్యాపారం చేస్తారో చూస్తే, వాణిజ్య పంటలను ఎక్కువ కాలం నిల్వ చేయవచ్చు. వాటిని మార్కెట్లో సరైన సమయంలో విక్రయించడం సులభం. ఈ పంటలు సాధారణంగా ధాన్యాలు, పప్పులు, మెదురు, తిత్తులు, ఎరుపు ఉత్పత్తులు మొదలైనవి. ఈ పంటలు సాధారణంగా వేర్ హౌస్లో నిల్వ చేయడం, ఉత్పత్తిని కాలం కేటాయించి మార్కెట్లో సరైన ధరలకు అమ్మడం అనేది వ్యాపారుల పద్ధతి. పెరిషబుల్ పంటలు అంటే త్వరగా పాడయ్యే పంటలు, పండ్లు, కూరగాయలు, పాలు యొక్క ఉత్పత్తులు. ఈ పంటలు చాలా తక్కువ కాలంలో పాడవుతాయి కాబట్టి వీటి సరఫరా మరియు విక్రయాలు మరింత జాగ్రత్తగా చేయాలి. ఈ పంటలు సాధారణంగా కూల్ స్టోరేజెస్ అనగా శీతల వేర్ హౌస్, ఆవరణ రవాణా మరియు డెలివరీ వ్యవస్థలను ఉపయోగించి మార్కెట్కి చేరవేయాలి. వాణిజ్య పంటలు సాధారణంగా గొప్ప లాభం ఇవ్వడమే కాక ఈ పంటలను నిల్వ చేయడం, రవాణా చేయడం సులభం. పర్యవసాయ పంటలు త్వరగా పాడవుతాయి కాబట్టి ఇవి మంచి మార్కెట్ అడ్మినిస్ట్రేషన్, నాణ్యత నియంత్రణ మరియు సరఫరా గొలుసు అంటే సప్లై చైన్ వ్యవస్థను అవసరం చేస్తాయి. వ్యవసాయ వ్యాపారులు ఈ పంటలను త్వరగా అమ్మటానికి ప్రాపర్ లాజిస్టిక్స్ మరియు తగిన చలనాలపై దృష్టి పెడతారు. ఇది అర్థం చేసుకోవడం వల్ల వ్యాపారులు వాణిజ్య పంటలతో కంటే పెరిషబుల్ పంటల ట్రేడింగ్లో మరింత జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. ఎందుకంటే వీటికి వ్యాపారంలో నిల్వ చేయడం, పర్యవసాయ నష్టాలను తగ్గించడం ముఖ్యమై ఉంటుంది. అయితే వ్యవసాయ వ్యాపారులు కూడా కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. మార్కెట్లో ధరలు వేగంగా మారడం వల్ల నష్టాలు, సరైన వేర్ హౌసులు లేకపోవడం, రవాణా సౌకర్యాలు లేని కారణంగా ఉత్పత్తులు పాడవడం వంటి సమస్యలు ఉన్నాయి. కొంతమంది వ్యాపారులు రైతుల నుండి ముందుగా రుణాలు అందించి వాటిని వసూలు చేయడంలో సమస్యలు ఎదుర్కొంటారు. అలాగే రైతులు కూడా వ్యాపారుల వల్ల కొన్ని సమస్యలు ఎదుర్కొంటుంటారు. కొన్నిసార్లు వ్యాపారులు తక్కువ ధరలను రైతులకు అందించి రైతులు తక్కువ లాభం పొందుతారు. మరొకటిగా మధ్యవర్తుల కారణంగా కమిషన్లు ఎక్కువ పడడం కూడా రైతులకు నష్టం కలిగిస్తుంది. చెల్లింపుల జాప్యం, మార్కెట్ దుర్వినియోగం వంటి ఇతర సమస్యలు కూడా రైతులను ప్రభావితం చేస్తాయి. వ్యవసాయ వ్యాపారులు వ్యవసాయ రంగంలో కీలకమైన భాగస్వామ్యులుగా పనిచేస్తున్నప్పటికీ రైతులు మరియు వ్యాపారుల మధ్య నమ్మక సంబంధాన్ని మెరుగుపరచడం, ధరల పారదర్శకతను తీసుకురావడం అత్యవసరం. ప్రభుత్వం ఆధునిక టెక్నాలజీ మరియు డిజిటల్ మార్కెట్లను ప్రోత్సహించడం ద్వారా ఈ సమస్యలకు పరిష్కారం చూపవచ్చు. డిజిటల్ మార్కెట్లు మరియు నూతన సాంకేతికతలు వ్యవసాయ వ్యాపారులకు అనేక సమస్యలను పరిష్కరించడానికి సహాయపడుతున్నాయి. ఇవి వ్యవసాయ వస్తువుల ధరలు, సరఫరా గొలుసు, మార్కెట్ లభ్యత మరియు రైతులతో సంబంధం వంటి సమస్యలను అధిగమించడంలో ట్రేడర్లకు సహాయపడతాయి. డిజిటల్ మార్కెట్లు వ్యాపారులకు వివిధ ప్రాంతాల నుంచి రైతులు మరియు కొనుగోలుదారులతో అనుసంధానం అవడానికి సహాయపడతాయి. సాంకేతికత అనేది సరఫరా గొలుసు సామర్థ్యాన్ని పెంచి రియల్ టైం మార్కెట్ డేటా అందించి సరైన నిర్ణయాలను తీసుకునే అవకాశం ఇస్తుంది. అలాగే ఆన్లైన్ చెల్లింపులు, మైక్రో లోన్లు మరియు బ్లాక్ చైన్ వంటి ఆధునిక పద్ధతుల వ్యవసాయ వ్యాపారుల ఆర్థిక ప్రయోజనాలను పెంచుతాయి. ఈ సాంకేతికతలు వ్యాపారులను సమర్థవంతమైన విధంగా పనిచేయడానికి, వ్యాపారం పెంచడానికి మరియు మరింత స్థిరంగా ఉండేందుకు మార్గాన్ని చూపిస్తాయి. ఇక కీ పాయింట్లు చూసుకున్నట్లయితే, వ్యవసాయ వ్యాపారులు రైతుల నుండి పంటలు కొనుగోలు చేసి మార్కెట్లో విక్రయిస్తారు. వారు నేరుగా లేదా మిడిల్ మెన్స్ ద్వారా పంటలను సేకరించి ధరలు నిర్ణయిస్తారు. కొంతమంది వ్యాపారులు రైతులకు ముందుగా ఆర్థిక సహాయం అందించి ధరల గ్యారంటీ ఇస్తారు. వాణిజ్య పంటలను నిల్వ చేసి సరైన సమయంలో విక్రయించడం సులభం. కానీ పెరిషబుల్ పంటలు శీతల గిడ్డంగులలో నిల్వ చేయాలి. వ్యాపారులు మార్కెట్లో ధరలు వేగంగా మారడం, సరైన వేర్హౌసులు లేకపోవడం, రవాణా సౌకర్యాలు లేకపోవడం వలన నష్టాలు ఎదుర్కొంటారు. రైతులు తక్కువ ధరలు, అధిక కమిషన్లు, చెల్లింపుల జాప్యం వంటి సమస్యలు ఎదుర్కొంటారు. రైతులు మరియు వ్యాపారుల మధ్య నమ్మకాన్ని పెంచడం, ధరల పారదర్శకత కోసం ప్రభుత్వాలు ఆధునిక టెక్నాలజీ మరియు డిజిటల్ మార్కెట్లను ప్రోత్సహించవచ్చు. సాంకేతికత ద్వారా వ్యాపారాలు సరఫరా గొలుసును మెరుగుపరచడం, ఆన్లైన్ చెల్లింపులు, మైక్రో లోన్లు వంటివి ఆర్థిక ప్రయోజనాలను పెంచుతాయి.